ఇప్పుడు పల్నాడు జిల్లా వ్యాప్తంగా అయితే ఎక్కువగా రైతులు కూరగాయ పంటలు సాగు చేస్తున్నారు. ఇప్పుడు మీరు వంగ తోట వేసారా, ఏం వేశారు?
వంగ తోట
వంగ తోట వేశారు. సుమారుగా ఎంత వేసి ఉంటారు ఇప్పుడు ఇక్కడ?
నలభై సెంట్లు
నలభై సెంట్లు. ఇంకేమైనా వేసారా?
టమాటా వేసా.
టమాటా కూడా వేశారు. ఓకే. ఇప్పుడు నలభై సెంట్లకి వంగకు సంబంధించి ఎంత ఎంత అయింది ఖర్చు?
ఖర్చు వచ్చేటాళ్ళగా పాతిక వేలు అయింది.
సుమారుగా పాతిక వేలు అయింది. ఆ, ఓకే. ఇప్పుడు ఏ మార్కెట్లో అమ్ముతారు మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి?
పిడుగురాళ్ళ మార్కెట్ కాకుండా మామూలు కొట్టల్లోకి వేస్తున్నా.
ఎక్కువ కొట్టలోకి వేస్తారు. మార్కెట్కి ఏమైనా పోతాయా ఎప్పుడన్నా పోతే?
మార్కెట్కి పోతే తక్కువ పడింది, పది రూపాయలు ఎనిమిది రూపాయలు పడిందని ఈ డైరెక్ట్ ఎలక వేస్తున్నా, కేజీ ఇరవై రూపాయలు.
ఉమ్. కేజీ ఇరవై రూపాయలు. సరే.
పాతిక వేలు పెట్టుబడి అయింది.
ఆ,
ఇప్పుడు నాకు ఒక పది గంటలు అయింది.
పది గంటలు అయింది. ఓకే. ఆ, పర్లేదా మరి?
ఇప్పుడే ఏం తెలియదు, ఇప్పుడు నేను పది పైసల్లో ఉండగా తొంభై శాతం వస్తే కానీ ఆదాయం తెలిసిపోద్ది.
ఆ, అది ఏదైనా సరే.
రేటు మందులు మాత్రం రెండు వేలు అవుతుంది.
ఆ, ఆ,
ఒక గుట్టు తీసుకొస్తే రెండు సార్లు కొడతా, వెయ్యి రూపాయలు ట్రిప్ అవుతుంది.
అది ఏదైనా కిలో ఇరవై రూపాయలకైతే అమ్ముతున్నారు.
నాలుగు రోజులకు ఒకసారి కొడుతున్నా. ఇరవై రూపాయలకైతే గిట్టుద్ది. ఏది దానికి దానికి నాకేం మిగిలేదు ఏముండదు.
ఆ,
తర్వాత ఏదన్నా రేటు పెరిగితే మిగిలిద్ది, రేటు లేదని వదిలేస్తే ఊరకనే పోయింది.
ఉమ్. ఎంత అమ్మాలి సమ ఎంత అమ్మితే మీకు గిట్టుబాటు అవుతుంది? ఒకవేళ
ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు అమ్మితే గిట్టుబాటు అయింది,
ముప్పై ముప్పై రూపాయలు అమ్మాలా, అప్పుడు కానీ మీకు గిట్టుబాటు అవుద్ది.
గిట్టుబాటు అయింది.
ఓకే.